మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైసీపీ నేత Ambati Rambabu సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో టీడీపీతో ఎన్నికల సంఘం అధికారులు కుమ్మక్కయ్యారని ఆరోపించారు. Macherla లో నియోజకవర్గం పరిధిలో అనేక పోలింగ్ కేంద్రాల్లో అరాచకాలు జరిగాయి. వైసీపీ సానుభూతిపరులు ఓటు వేయకుండా తెలుగుదేశం నాయకులు అడ్డుకున్నారు. కొంతమంది దాడులకు పాల్పడి పోలింగ్ స్టేషన్ నుండి వైసీపీ సానుభూతిపరులను బయటకు గెంటేయటం జరిగింది. ఈ క్రమంలో పోలింగ్ సజావుగా జరగాలని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అధికారులను కూడా వేడుకున్నారు. కానీ ఎక్కడ కూడా అధికారులు చర్యలు తీసుకోలేదు. ఇదిలా ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేశారని వీడియో ఒకటి విడుదల అయింది. అది లోకేష్ తెలుగుదేశం విభాగానికి సంబంధించిన సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. ఎన్నికల సంఘం దగ్గర ఉండాల్సిన వీడియో తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేయటం ఏంటి అంటూ Ambati Rambabu నిలదీశారు. అది వాస్తవమైన వీడియో ఏనా కాదా ఎలక్షన్ కమిషన్ చెప్పాలని పేర్కొన్నారు. తెలుగుదేశం విడుదల చేసిన ఈ వీడియోపై ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవటం ఏమిటి అని ప్రశ్నించారు. నేరం ఎవరు చేసినా చట్టం శిక్షిస్తుంది. నిజంగా నేరం చేసిన వారిపై చర్యలు తీసుకోకుండా ప్రయత్నాలు జరగటం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలి. ఈ క్రమంలో ఎక్కడైతే గొడవలు జరిగాయో వాటికి సంబంధించిన పూర్తి వీడియోలు ఎలక్షన్ కమిషన్ బయట పెట్టాలి అని Ambati Rambabu డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.